హలో
ఆ అన్న ప్రైజ్ లాడ్ అన్న, నేను జేమ్స్ గంధాల మాట్లాడుతున్నా.
సార్, చెప్పండి సార్. జేమ్స్ గారు ఎలా ఉన్నారు?
ఆ, అన్న అన్న బాగున్నా, మీరు బాగున్నారన్నా?
బాగున్నాను సార్, చెప్పండి.
తర్వాత ఇది అమృతవాణిలో పెట్టుకున్నాం ఇది ప్రోగ్రాము.
ఆహా, అమృతవాణి, ఓకే, మన సికింద్రాబాద్.
ఆ అది సికింద్రాబాద్ దగ్గర. అంటే అక్కడ గెలిచిన వాళ్ళతోటి మన డబ్బులు అలాంటివి కాకుండా మనం వాళ్ళ వాళ్ళతో పాటలు పాడించి ఆల్బమ్స్ రిలీజ్ చేస్తున్నాం అనమాట.
ఓకే
అది కూడా మేము వెయ్యి పాటలు చేయడానికి సిద్ధపడ్డాము. ఒక వెయ్యి పాటలు క్రిస్టియన్ సాంగ్స్ బల్క్ లో.
very good.
ఆ ఈ వెయ్యి పాటల్లో భాగంగా మనం ఓన్లీ క్రిస్టియన్స్ తో పాడించాలన్న ఉద్దేశంతో అన్న ఈ వీళ్ళని వెతికే క్రమంలో పోటీ రూపంలో మేము తీసుకుంటున్నాం అనమాట వాళ్ళని.
ఓకే ఓకే okay okay
ఆ త్రీ విన్నర్సే కాకుండా ఆ వచ్చిన వాళ్ళలో బెస్ట్ గొంతును కూడా మేము పికప్ చేసుకుంటాం.
ఓకే okay.
ఆ ఆ ఇట్లా అంటే ఏదో డబ్బులు అనే concept కాకుండా అన్నా
Telugu పాటలేనండి? తెలుగు పాటలేనా?
తెలుగు
Oh good good, very nice, very
ఆ Telugu పాటలే. తర్వాత దీనికి మేము ఆ రచయితలు అంటే అంటే అందరినీ పికప్ చేస్తున్నాం అనమాట. ఏదో మనం ఒక్కరే రాసి ఇది చేయకుండా బెస్ట్ లిరిక్స్ ను కూడా పికప్ చేసుకొని దానికి మనము ఇవి ఇలా చేసి ముందుకు పంపిస్తున్నాం.
అవునండి. ఓకే.